హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజుల్లో పిల్లలకి వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ చెల్లో తమ్ముడో తప్ప ఎవరో తెలియట్లేదు. ఈ బాబుకి వాళ్ళ ఇంట్లో వాళ్ళనే మార్చి మార్చి అడిగితే ఎంత తడుముకోకుండా చక్కగా సమాధానం చెప్పాడో ఈ వీడియోలో చూద్దాం. నాకైతే చాలా ముచ్చటేసింది. మీ అందరికి కూడా అలాగే అనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బంగారం, ఎలా ఉన్నావు?
బాగున్నా.
నీ పేరేంటి?
పార్టీ.
మీ డాడీ పేరు?
నవీన్ కొప్పినేని.
వాళ్ళ నాన్న పేరు?
సీతారామయ్య.
వాళ్ళ నాన్న పేరు?
వెంకటరత్నం.
ఉం?
వెంకటరత్నం.
వెంకటరత్నం. వెంకటరత్నం వాళ్ళ అబ్బాయి పేరు?
సీతారామయ్య.
సీతారామయ్య వాళ్ళ అబ్బాయి పేరు?
నవీన్ కొప్పినేని.
నవీన్ వాళ్ళ అబ్బాయి పేరు?
పార్థివ్.
పార్థి వాళ్ళ చెల్లి పేరు?
రిషితాశ్రీ.
రిషిత వాళ్ళ అమ్మ పేరు?
రామలక్ష్మి.
వాళ్ళ అత్తగారి పేరు?
అంజని.
అంజనీ వాళ్ళ చిన్న కోడల పేరు?
ప్రియాంక.
చిన్న కోడళ్ళ వాళ్ళ అక్క పేరు?
రామలక్ష్మి.
రామలక్ష్మి వాళ్ళ చిన్నమ్మాయి పేరు? రామలక్ష్మి వాళ్ళ చి అమ్మాయి పేరు?
రిషిత.
రిషిత వాళ్ళ అన్నయ్య పేరు?
పార్థివ్.
ఓకే, పార్థివ్ అంటే ఎవరు? నీ ఎదురుగుండా ఎవరు ఉన్నారు? ఈ
అమ్మమ్మ.
ఓకే, విన్నారా? వీళ్ళందరూ ఎవరు?
తాతమ్మలు.
తాతమ్మలు. వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు?
నానమ్మ.
ఓకే, మీ నాయనమ్మని పరిచయం చేస్తావా? ఉమ్. ఎటు తిరగండి నాయనమ్మ, ఇలా చెప్తారా మీరు మీ అత్తగారి పేర్లు, వాళ్ళ అత్తగారి పేర్లు? మీ మనవడు చాలా బాగా చెప్పారు, అప్రిషియేట్ చేస్తున్నా. అందరు క్లాప్స్ కొట్టండి. క్లాప్స్ కొడతలేళ్ళు, కొట్టండి క్లాప్స్. చిటికలండి నిజంగా. Very good, very good.